Hi friends, America సైన్యం ఏర్పడి 250 సంవత్సరాలు అయ్యింది. దాన్ని పురస్కరించుకుని శనివారం america సైన్యం తన 250వ వార్షికోత్సవాన్ని ఘనంగా జరుపుకుంది. అయితే దీనికి సంబంధించి మన భారతదేశంలో బాగా వైరల్ అయినటువంటి ఒక వార్త, కాంగ్రెస్ పార్టీ ఇలాంటి తప్పుడు వార్తలు ప్రచారం చేస్తూ భారత కేంద్ర ప్రభుత్వం మీద విషం చిమ్మి ఎలా చతికిలబడిందో ఆ విషయాన్ని కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న వాళ్ళకి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక విషయానికి వస్తే, america తన 250వ సైనిక వార్షికోత్సవాన్ని జరుపుకునేటప్పుడు పాకిస్తాన్కు చెందినటువంటి అసిమ్ మునీర్, అంటే పాకిస్తాన్ యొక్క ఆర్మీ జనరల్, హయ్యెస్ట్ పొజిషన్లో ఉంటాడు ఆయన. పాకిస్తాన్లో ఉన్నటువంటి, అంటే డైరెక్ట్గా ఆయన ప్రధానమంత్రికి రిపోర్ట్ చేస్తాడు అనడం కంటే ప్రధానమంత్రిని కూడా ఆయనే నడిపిస్తాడు అని చెప్పి అనొచ్చు. అంత శక్తివంతమైన వ్యక్తి అసిమ్ మునీర్. ఆయనను america దేశము ఇన్వైట్ చేసింది తమ సైనిక వార్షికోత్సవ కార్యక్రమానికి అని బుధవారం గురువారం ఫుల్లుగా మన భారతదేశంలో వార్తలు స్ప్రెడ్ చేసి వదిలారు. ఇటువంటి ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేయడంలో కొంతమంది చాలా బాగా పనిచేస్తూ ఉంటారు. కాంగ్రెస్ పార్టీ కనీసము అది నిజమైన న్యూసా ఫేక్ న్యూసా అని కూడా చెక్ చేసుకోదండి. కేంద్ర ప్రభుత్వం మీద ఎట్లా విషం చిమ్మాలి, ఎక్కడెక్కడ విషం చిమ్మాలి అని వెయిట్ చేస్తూ ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. అందుకే ఏ రాష్ట్రానికి వెళ్తే ఆ రాష్ట్రంలో ప్రజలు మూతిమీద తంతూ ఉన్నారు. అదే ఎలక్షన్స్లో jairam రమేష్ అంటే కాంగ్రెస్ పార్టీ యొక్క స్పోక్స్ పర్సన్, పనికిమాలిన వ్యక్తి, అత్యంత అసహ్యకరమైన వ్యక్తి. ఆ నీచుడు పెట్టినటువంటి ట్వీట్స్ ఏమిటి? మొన్న శుక్రవారము బుధవారం నుంచి మొదలెట్టాడు. ఏంటి ఆ ట్వీట్స్ అంటే మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు. ఫస్ట్ న్యూస్ ఆర్టికల్ షేర్ చేశాడు. Pakistan COAS Asim Munir invited to US army day celebrations on June 14th అని చెప్పి న్యూస్ 18 వాడు పబ్లిష్ చేసినటువంటి వార్త పెట్టి దాని మీద ఈ జైరామ్ రమేష్ అనే నీచుడు పెట్టినటువంటి ట్వీట్ ఏంటంటే, this is the man, అంటే ఎవరు? Asim Munir. This is the man who spoke in such incendiary and provocative language just before the Pahalgam attack అని చెప్పి రాసుకుంటూ వచ్చాడు. అంటే పహల్గామ్ దాడి జరగడం కంటే ముందు పాకిస్తాన్కు చెందినటువంటి వీళ్ళ ఆర్మీ చీఫ్ అసిమ్ మునీర్ ఇతను భారతదేశం గురించి చాలా చీప్గా మాట్లాడాడు, చాలా ప్రొవోకేటివ్ భాష మాట్లాడాడు. అందుకే పహల్గాము దాడి జరిగింది. ఇప్పుడు america ఇతన్ని ఇన్వైట్ చేస్తోంది. అంటే దాని అర్థం ఏమిటి? భారతదేశము, ఇండైరెక్ట్గా భారత ప్రభుత్వము డిప్లొమాటిక్ విషయంలో ఇది ఫెయిల్ అయిపోయింది. అంటే భారత కేంద్ర ప్రభుత్వము దౌత్యం విషయంలో అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. america వాళ్లే ఈ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని తమ వార్షికోత్సవానికి, సైనిక వార్షికోత్సవానికి ఇన్వైట్ చేస్తూ ఉన్నారంటే ఇది భారత కేంద్ర ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ అని చెప్పి ఈ నీచుడు ట్వీట్ పెట్టాడు, మాట్లాడడం మొదలెట్టాడు. ఇతనితో పాటు మరికొంతమంది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రెచ్చిపోయారు. అందులో మీరు చూడాలి, కేరళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పెట్టే ట్వీట్లు చూస్తే చెప్పు తీసుకొని పడేలు పడేలు అని చెప్పి కొట్టబుద్ధి అవుతుంది మీకు. అంత అసహ్యకరమైన ట్వీట్లు భారత కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేరళ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్ నుంచి వస్తూ ఉంటాయన్నమాట. వాళ్ళు కూడా ఫుల్గా దాన్ని వైరల్ చేస్తూ, ఎందుకంటే కేరళలో ఏ ఏ మతానికి చెందినటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారో మీకు తెలుసు. సో అట్లా పబ్బం గడుపుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది కాంగ్రెస్ పార్టీ. బట్ అసలు జరిగింది ఏమిటి? అసలు america పాకిస్తాన్కి చెందిన ఆర్మీ చీఫ్ను ఇన్వైట్ చెయ్యనే లేదు. అసలు america కి ఏం పనండి ఆ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ను ఇన్వైట్ చేయడానికి? పాకిస్తానే అడుక్కుతినే పరిస్థితుల్లో ఉంది. ఐక్యరాజ్య సమితి, IMF నాలుగు డబ్బులు విదిలిస్తే ఆ డబ్బుల్ని అందుకొని బతికి బట్టగట్టే పరిస్థితుల్లో పాకిస్తాన్ ఉంది. అసలు పాకిస్తాన్ని america వాడు గౌరవించి ఆ స్థాయిలో ఆ లెవెల్లో చూస్తాడా? అంత సీన్ లేదు అక్కడ. తన అవసరాల కోసం america వాడు పాకిస్తాన్ని వాడుకుంటాడు తప్ప పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కి ఆ లెవెల్ వాల్యూ ఇచ్చేంత సీన్ లేనే లేదు. ఏం చేశాడని ఆ స్థాయి వాల్యూ ఇస్తాడు? డొనాల్డ్ ట్రంప్ కనుక ఒకవేళ ఆ పని చేస్తుంటే డొనాల్డ్ ట్రంప్ యొక్క పరువు పోయి ఉండేది, డొనాల్డ్ ట్రంప్ యొక్క లెవెల్ పడిపోయి ఉండేది. ఈవెన్ ఆ రిపబ్లికన్ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళే డొనాల్డ్ ట్రంప్ను వ్యతిరేకించే, ద్వేషించే పరిస్థితి తయారయ్యేది. ఎందుకంటే america లో ఉన్నటువంటి మిలిటరీ ఎక్స్పర్ట్స్ ఉంటారు కదా, వాళ్ళు శాటిలైట్ ఇమేజెస్ అవన్నీ కూడా చెక్ చేసి చాలా డీటెయిల్డ్గా వ్యాసాలు రాస్తూ ఉన్నారు. ఏమని? భారతదేశం చాలా అద్భుతంగా పాకిస్తాన్ మీద దాడి చేసింది, అత్యద్భుతంగా ఆపరేషన్ సింధూర్ నిర్వహించింది భారతదేశము, పాకిస్తాన్ అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, పాకిస్తాన్ తన ఎయిర్ బేస్లన్నింటినీ ఇంక్లూడింగ్ సర్గోడా ఎయిర్ బేస్ను కూడా పోగొట్టుకుంది, కోల్పోయినటువంటి పరిస్థితి. ఒకే రాత్రి 100 మంది తీవ్రవాదులను భారతదేశము పైకి పంపించేసింది. ఇంత అద్భుతంగా భారతదేశం స్ట్రైక్స్, ప్రెసిషన్ గైడెడ్ స్ట్రైక్స్ అద్భుతంగా చేసింది అని చెప్పి america లో ఉన్న మిలిటరీ ఎక్స్పర్ట్స్ వాళ్ళందరూ వ్యాసాలు రాశారు. So Donald Trump Pakistan army చీఫ్ని ఎందుకు ఇన్వైట్ చేస్తాడండి? ఆలోచించండి. ఒక విషయానికి వస్తే వాషింగ్టన్ నగర వీధుల్లో శనివారము ఒక కవాతు జరిగింది. వేల మంది అమెరికన్ సైనికులు పాల్గొన్నారు. america అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ 79వ పుట్టినరోజు కూడా అదే రోజు జరిగింది, శనివారం. సో ఆ కార్యక్రమం అద్భుతంగానే జరిగింది. అయితే ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా గత వారం రోజుల నుంచి వలసదారులు గొడవలు గొడవలు అవన్నీ చేస్తున్నారు కదా లాస్ ఏంజల్స్లో. సో దానివల్ల వాషింగ్టన్లో కూడా ఏమన్నా ఇట్లా నిరసన ప్రదర్శనలు ఇవన్నీ ఏమన్నా చేస్తారా, అసలు ఆ పెరేడ్ను సరిగ్గా జరగనిస్తారా లేదా అన్న డౌట్స్ వచ్చినప్పటికీ డొనాల్డ్ ట్రంప్ మాత్రం శనివారం ఉదయమే ఒక ట్వీట్ పెట్టాడు. ఆయన ఏం జరిగినా సరే ఖచ్చితంగా ఈ పరేడ్ జరిగి తీరుతుంది, వర్షం పడినా ఈ పరేడ్ జరిగి తీరుతుంది, ఏం జరిగినా పరేడ్ జరిగి తీరుతుంది అని ట్రంప్ ట్వీట్ పెట్టాడు. అన్నట్టుగానే పరేడ్ జరిగింది. కానీ ఈ పరేడ్కు మీరు మద్దతిస్తారా లేదా అని చెప్పి america లో ఉన్న ప్రముఖ దినపత్రికలలో, వెబ్సైట్స్లో పోల్ నిర్వహిస్తే అత్యధిక శాతం మంది ప్రజలు ఈ పరేడు నిర్వహించాల్సిన అవసరం లేదు, దీనివల్ల ప్రజల యొక్క డబ్బు దుర్వినియోగం అయ్యింది ఈ పరేడు వల్ల అని చెప్పి అత్యధిక శాతం మంది ఓటు వేశారు అనేది కూడా ఒక వార్త ఉంది మనకి. ఎందుకు ఇలా డబ్బు వేస్ట్ చేయడము, ఆ డబ్బుతో సీనియర్ సిటిజన్స్కు ఆహారం కొనివ్వచ్చు కదా, వాళ్ళకి ఏమన్నా ఫుడ్ ప్యాకెట్స్ ఇవ్వచ్చు కదా దీని పేరు మీద అని చెప్పి దాదాపు 60% అమెరికన్స్ అభిప్రాయపడ్డట్టుగా చాలా చాలా అంతర్జాతీయ కథనాలు కూడా దీని మీద వచ్చాయి. But whatever it is, America దేశంలో వాళ్ళు సెలబ్రేట్ చేసుకున్నారు 250వ వార్షికోత్సవం, సైనిక వార్షికోత్సవము. అది america దేశానికి చెందిన ఇంటర్నల్ వ్యవహారం. పిలవాలి అనుకుంటే ఎవరైనా సరే ఎక్స్టర్నల్ గెస్ట్ని పిలవాలనుకుంటే పిలుస్తారు వాళ్ళు, that is okay. But Pakistan army చీఫ్ని invite చేయలేదు, చేసే ప్రసక్తి లేదు. మొన్నే మూతిపళ్ళు రాలగొట్టించుకుంది పాకిస్తాన్. చివరగా ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. ఇందిరాగాంధీ భారతరత్న అవార్డు పొందింది. ఎలా వచ్చింది ఇందిరాగాంధీకి అంటే, ఆనాడు భారత ప్రధానిగా ఉన్న ఇందిరాగాంధీని భారతరత్న అవార్డు కోసం సెలెక్ట్ చేసింది. దాంతో ఇందిరాగాంధీ తనను సెలెక్ట్ చేసినందుకు గాను ఆనాటి భారత ప్రధాని ఇందిరాగాంధీకి thanks చెప్పింది. సో ఇందిరాగాంధీ ఇందిరాగాంధీకి భారతరత్న అవార్డు ఇచ్చుకుంది. ఇది ఒక నిజం, పచ్చి నిజం మన భారతదేశంలో మీ అందరికీ తెలిసిందే. తాను ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు వేరే వాళ్లకు భారతరత్న అవార్డు ఇస్తుందా, తన పేరు తానే రాసుకుని తనను తానే సెలెక్ట్ చేసుకుంటుందా ఆలోచించండి. ఇంత కాన్ఫ్లిక్ట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ మన భారతదేశంలో ఒక గుడ్డి నమ్మకంలో, ఒక ఫ్యానటిసిజంలో జనాలు పడిపోయి వదిలేశారు. అలాగే ఎందుకు ఇప్పుడు ఇందిరాగాంధీ గురించి చెప్తున్నానంటారా? అదే మరి ఆసిఫ్ మునీర్ పాకిస్తాన్ యొక్క ఆర్మీ చీఫ్, ఆయన ఆపరేషన్ సింధూర్ తర్వాత తనకు తానే ఫీల్డ్ మార్షల్ పదవిని ఇచ్చుకున్నాడు. ఫీల్డ్ మార్షల్ అనేది ఆ మార్షల్ పదవి అత్యున్నతమైనటువంటి పదవి మిలిటరీ లోపల. బ్రిటిష్ వాళ్ళ నుంచి వచ్చినటువంటి ఈ ఆచార వ్యవహారాలు అనమాట. మన భారతదేశంలో కేవలం ముగ్గురే ముగ్గురికి ఇప్పటి వరకు ఆ ఫీల్డ్ మార్షల్ పదవి దక్కింది. వాళ్ళు కూడా యుద్ధాలు గెలిపించారు, చాలా అద్భుతమైనటువంటి సాహసాలు చేశారు. అలాంటి వాళ్లకు ఫీల్డ్ మార్షల్ పదవి అనేది దక్కింది కేవలం ముగ్గురికే. ఇక పాకిస్తాన్లో ఆసిఫ్ మునీర్ మన ఆపరేషన్ సింధూర్లో మూతిపళ్ళు రాలగొట్టించుకున్నాడు. ఆ ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నటువంటి టైంలో ఎక్కడో బంకర్లోకి వెళ్ళి దాక్కున్నాడు. 11 ఎయిర్ బేసులు కోల్పోయారు. ఇవన్నీ అయిన తర్వాత అంటే తాము ఏదో సాధించాము, భారతదేశాన్ని తాము ఓడించాము అన్నటువంటి ఒక ఫాల్స్ నేరేటివ్ బిల్డ్ చేయడం కోసం తనకు తానే ఆ క్యాండిడేట్ ఫీల్డ్ మార్షల్ పదవి ఇచ్చుకున్నాడు. అలాంటి వాడు ఆసిఫ్ మునీర్. ఇవన్నీ america కు తెలియదా అండి? america కు ఖచ్చితంగా తెలుసు పాకిస్తాన్ కథా కమామీషు ఏంటి అన్నది. సో వాళ్ళు ఈ ఆసిఫ్ మునీర్ను ఇన్వైట్ చేస్తారా వాళ్ళ దేశానికి, అది కూడా సైనిక వార్షికోత్సవానికి? ఇంత కామన్ సెన్స్, బుద్ధి, జ్ఞానం కూడా లేదండి కాంగ్రెస్ పార్టీకి. ఇష్టం వచ్చినట్టుగా విషయం చెబుతున్నారు కేంద్ర ప్రభుత్వం మీద. అది కూడా america వాడు ఒకవేళ ఆసిఫ్ మునీర్ను పిలిచాడు అనుకుందాం, దానికి మళ్ళీ భారతదేశాన్ని తిట్టడం మొదలెడుతోంది కాంగ్రెస్ పార్టీ. అసలు పిలవనే లేదు. ఫేక్ న్యూస్ నెత్తి మీద పెట్టుకుని ఊరేగుతూ కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించడం, బురద చల్లడం కాంగ్రెస్ పార్టీ నిరంతరం ఇదే పని చేస్తోందండి. అందుకే జనాలు అసహ్యించుకుంటూ ఉన్నారు, ఓట్లు వేయట్లేదు, ఎక్కడికి వెళ్తే అక్కడ తూ అని చెప్పి ఉమ్మేస్తున్నారు. అదే విషయం. ధన్యవాదాలు.